Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹120 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹120 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹120 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.